హలో అండి, హాయ్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ మిల్లిమేకర్ మసాలా కర్రీ అండి. ఇది చపాతీలోకైనా రోటీస్కైనా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా కడాయి పెట్టుకొని నీళ్ళు వేడి చేసుకోవాలండి. ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకొని నీళ్ళు వేడైన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని మిల్లి మేకర్లు వేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న మిల్లి మేకర్లు తీసుకున్నాను, మీరు మీ ఇష్టం ఎలాంటి అయినా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఒక నిమిషం ఉంచి తర్వాత వేరే గిన్నెలోకి వేసుకొని ఇలా వడగట్టేసుకోవాలండి. దానిపైనుంచి వెళ్ళి మళ్ళీ చల్లటి వాటర్ వేసేసుకొని ఇలా ఒత్తేసుకున్నామంటే మిగతా ఉన్న వాటర్ అన్నీ బయలుపోతాయండి. అవి అయిపోయాయి. ఇప్పుడు పక్కకు పెట్టేద్దాము. మళ్ళీ అదే కడాయిలో కొంచెం అంతా 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. కొంచెం సాజీరా, 2 ఇలాచీలు, ఒక చెక్క వేసుకొని 2 పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఒక 3 ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక 2 రెమ్మల కలమాకు కూడా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఆనియన్ సన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయి. అలాగే మళ్ళీ మనం చేసేది మసాలా కర్రీ కాబట్టి తొందరగా వేగుతాయండి, అందులోకి కూడా బాగుంటాయి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి ఆనియన్. ఆ తర్వాత ఇందులో కూడా కొంచెం సాజీరా, 2 ఇలాచీలు, 2 లవంగాలు, ఒక చెక్క వేసుకోవాలి మసాలా అండి. తర్వాత 2 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను, ఒక 4. తర్వాత ఒక స్పూను ధనియాలు, తర్వాత ఒక స్పూను గసగసాలండి. తర్వాత ఇందులో ఇప్పుడు ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 పల్లీలండి. కొన్ని పల్లీల ప్లేస్లో మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేను మటుకు పల్లీలే వేసుకున్నాను. అలా తర్వాత అవి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో ఆనియన్ని కలుపుకుంటూ మనం ఇది మిక్సీ పట్టేసుకుందాము. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ లాగా ఇప్పుడు ఇందులోనే ఒక 2 టమాటాలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఒక 4 స్పూన్ల పెరుగు కూడా ఇందులోనే వేసేస్తున్నానండి. పెరుగు వేయడం వల్ల ఒక కమ్మని టేస్ట్ వస్తుందండి. పెరుగు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఒక 2 స్పూన్ల కారం కూడా వేసుకోవాలండి. చూడండి, కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి.
ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే మసాలా మాడిపోదండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, తర్వాత ఇలా మనం ఇందాక ఉడికించుకున్న మిల్లిమికర్లు కూడా వేసుకొని మంచిగా మసాలా పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఇలా చూడండి, ఇలా కలుపుకొని వాటర్ వేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఈ స్టైల్లో వండి చూడండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మటన్ తిన్నట్టుగా ఉంటుందండి. చూడండి, ఇలా వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలండి. పైనకి ఆయిల్ తేలేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, మిల్ మేకర్ మసాలా కూర రెడీ అండి. పైనకి ఆయిల్ అంతా మంచిగా తేలింది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, మిల్ మేకర్ మసాలా కూర రెడీ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.